అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజైనా ఫలానా అభ్యర్థిని పెట్టు, ఫలానా అభ్యర్థిని పెట్టొద్దు అని చెప్పారా? పెట్టేది మీరే, తీసేది మీరే, ఉద్యోగుల బదిలీలు చేసినట్టు ఎమ్మెల్యేలని బదిలీలు చేసేది మీరే, ఆ నింద తెచ్చి విపిఆర్ నెత్తిన వేసేది మీరే. రేపు అభ్యర్థుల్ని మీరు టికెట్లు ఇచ్చేవాళ్ళకేమో విపిఆర్ వ్యతిరేకించాడు అయినా టికెట్లు ఇచ్చామని చెప్తారు, టికెట్లు తీసేసిన వాళ్ళకేమో విపిఆర్ వ్యతిరేకించాడు మీ టికెట్లు తీసేశారని చెప్తారు. వీళ్ళందరూ కలిసి విపిఆర్ని ఏం చేయాలని, విపిఆర్ గారిని ఏం చేయాలని, మీ పార్లమెంటు విపిఆర్ గారిని పోటీ పెట్టి పది మంది చేత వారికి ఒక దగ్గర సంబంధాలు ఉండే విధంగా చేయాల్సింది పోయి సంబంధాలు మొత్తం తెంచేసే రీతిలో ఇది ఒక స్థాయిలో జరిగిన కుట్ర కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి విపిఆర్ గారు దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తగాదాలు పెట్టాలా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని జగన్ గారికి దూరం చేయాలా? ఒక స్థాయిలో ఉన్నటువంటి కోటరి చేసినటువంటి కుట్ర కాదా ఇది? ఒకటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవకూడదు, ఇప్పటికే జగన్ గారికి దగ్గరగా ఉన్నాడు. ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోక్సభ గెలిస్తే ఇంకా దగ్గర అవుతారు. కాబట్టి ఏదో రకంగా నెల్లూరు జిల్లాని చిన్నాభిన్నం చేసి దీన్ని ఎత్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తినేయాలా? జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ, అందరూ అని నన్ను, జగన్ గారి చుట్టూ ఉండే కొంతమంది కోటరీ బన్నిన కుట్ర కుట్ర బన్ని జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులకి, నాయకులకి, వేమి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధాలు తెంచే రీతిలో, అనుమానాలు పెంచే రీతిలో ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టారీతిగా వ్యవహరించారు. అందుకే ఈ కుట్రను భరించలేక ఒక దండం పెట్టి వచ్చేసాడు. మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేద్దాం, నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ప్రజలు మాతో ఉంటారు, నేను చెప్పింది కరెక్ట్ కాదు అనుకుంటే ప్రజలు మీతో ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నత చదువులు చదువుకున్న ఒక విద్యావంతుడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టర్గా జీవితం ప్రారంభించాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టంతో, దేవుడి దయతో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్లో ఆర్థికంగా స్థిరపడ్డాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాను తన ప్రాంతానికి ఏమైనా చేయాలా అన్న ఉద్దేశంతో సొంత నిధులతో ఏదైతే వందల మంది విద్యార్థులకి విపిఆర్ విద్యాసేవ కింద ఉచితంగా చదువులు చెప్పిస్తూ ఉన్నాడు, విపిఆర్ వైద్య సేవ కింద వైద్యం కింద వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి మారుమూల గ్రామాల్లో తాగేదానికి మంచినీళ్లు లేకుంటే ఆ యొక్క మంచినీళ్లు ఆ యొక్క తాగేదానికి పనికిరాని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి, చాలామంది వాటర్ ప్లాంట్ పెట్టి ప్రజలకు అప్పచెప్పేస్తారు. కానీ వాటర్ ప్లాంట్ పెట్టడమే కాకుండా ఈరోజు కూడా నిర్వహణ కోసం తానే సొంతంగా నిధులు ఖర్చు పెట్టి చక్కగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల దాహార్తిని తీర్చేదానికి నిర్వహిస్తూ ఉన్నారు. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతుల కింద అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించేదానికి సొంతంగా తానే నిధులు ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు కరోనా కష్టకాలంలో కొన్ని కోట్ల రూపాయలు తన సొంత నిధులు ఖర్చు పెట్టి జిల్లా అంతా కూడా సేవలు అందించారు. వారి సేవల్ని మన ద్వారా కూడా ప్రజలకు అందాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీ ద్వారా అందాయి, నా ద్వారా అందాయి, అందరి ద్వారా అందాయి. వారి డబ్బులతో మనం అందరం కూడా అనేక రకాల సేవా కార్యక్రమాల్ని ఆ రోజు ఆ యొక్క కరోనా పేషెంట్లకి చేయటం జరిగింది. ఇక హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. వారి వంతు సహాయాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ ఉన్నారు. ఇవన్నీ సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు కాదా? అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ బతుకేంది అని అడిగు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బతుకు ఇదయ్యా అని చెప్తున్నా. కాదంటావో ప్రసన్న కుమార్ రెడ్డి గారు సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పొచ్చు, మాకే అభ్యంతరం లేదు. ఏ నిర్ణయం తీసుకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పరు, ఇవి వీరు అడగరు. కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయితే తమ ఖాతాలో, చెడు నిర్ణయం అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖాతాలో. జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టే పరిస్థితి. ఇది కుట్ర కాదా అని అడుగుతున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఎక్కడా కూడా ఫలానా అభ్యర్థిని పెట్టు, ఫలానా అభ్యర్థిని ఉంచు, ఫలానా అభ్యర్థి తీ అని చెప్పలేదే. మరి మీరు ఇష్టారీతిగా ఎందుకు మార్చుకున్నారో ఎవరికి తెలియదు, ఎందుకు జిల్లాలు దాటించారో తెలియదు, ఎందుకు అభ్యర్థులు ఇచ్చుకున్నారో తెలియదు. అది మీ ఇష్టం, మీ అభ్యర్థులు మీ ఇష్టం. కానీ నిర్ణయాలు తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాల్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తిన వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టడం కుట్ర కాదా అని అడుగుతూ ఉన్నా, కుతంత్రం కాదా అని అడుగుతూ ఉన్నా. మరి సొంత పార్టీ నాయకులు ఆ విధంగా వెన్నుపోట్లు దిగుతూ ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను వద్దు అనుకున్నాడు, నిర్ణయం తీసుకున్నాడు, తెలుగుదేశం పార్టీలో చేరాడు, అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు.